పదో తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమావేశానికి ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక పైన ఉన్నటువంటి మిత్రులందరికీ, తర్వాత ప్రియాతి ప్రియమైన అప్పటి విద్యార్థులు, ఇప్పటి దేశ గమనానికి రోధక గమన రోధక చక్రాలు మీరు, ఇప్పుడు దేశాన్ని నడిపించేటువంటి చక్రాలు మీరందరూ. ఇందులో అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి, అందరూ ఉన్నారు. శ్రమజీవులు, రైతుల దగ్గర నుంచి, టీచర్ల దగ్గర నుంచి, హోమ్ మేకర్స్ నుంచి, తర్వాత జర్నలిస్టులు, ఫోటోగ్రాఫర్లు, ఎవ్రీబడి ఎవ్రీవన్ ఉన్నారు. అందరికి కూడా పేరు పేరున మమ్మల్ని పిలిచేందుకు కృతజ్ఞతలు. తర్వాత పాలక వీడు అనగానే ఒక ఎమోషనల్ థింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే హార్ట్లో ఆ హార్ట్ బీట్ రేట్ పెరుగుద్ది, ఆ ఎమోషనల్ థింగ్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ అపాయింట్మెంట్ ప్లేస్ ఇక్కడ ఇది నాకు. First twelfth June nineteen ninety ఫైవ్లో ఓ ఫ్రెండ్ స్కూ ఫ్రెండ్ని తీసుకొని ఆ స్కూటర్లో వెనక కూర్చొని ఇక్కడ వచ్చి జాయిన్ అయినా. జాయిన్ అయిన మొదటి రోజు నుంచి ఇక్కడి నుంచి వెళ్ళేంత వరకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికి కూడా అవన్నీ కూడా జీవితంలో పాఠాలుగా మలుచుకుంటూ ప్రస్థానం కొనసాగిస్తూనే వెళ్ళాం. మీ అందరితో అనుబంధం చాలా గొప్పది. దాదాపుగా నేను అందరినీ కూడా పేరు పెట్టి గుర్తుపడతాను. ఎవరెవరు ఎక్కడ ఇప్పుడు లక్ష్మీ సౌజన్య కూడా వాళ్ళ ఫాదర్ ఇక్కడ ప్రైవేట్ టీచర్ ఉండే, లేట్గా జాయిన్ అయింది ఆ అమ్మాయి కూడా. తర్వాత అందరు దాదాపుగా అందరు గుర్తున్నారు నాకు. సైదులు, నేను సైదులు ఏమంటాడు, నేను అంటే ఎవరితో సంబంధం లేకుండా కామ్గా పెట్టిన సైదులు కూడా గుర్తున్నారు నాకు. నాకు అందరూ గుర్తున్నారు, దాదాపుగా ప్రతి ఒక్కరు గుర్తున్నారు, ప్రతి ఒక్కరి పేరుతో సహా గుర్తున్నారు. రాము ముజీబులు చేసేటువంటి చిన్న చిన్న అల్లరి పనులతో సహా ప్రతి ఒక్కరు గుర్తున్నాయి. చేయాలి, అల్లరి చేయాలి. ఆ ఏజ్ ఏ ఏజ్లో చేయాల్సిన పనులు ఆ ఏజ్లో మీరు అల్లరి చేయాలి, మేము దండించాలి, మంచి నేర్పాలి, అన్నీ కూడా ఉన్నాయి. సో మీరు అభివృద్ధి చెందటమే కాకుండా మీ పిల్లల్ని కూడా మంచి భవిష్యత్తుకి మార్గదర్శకులు చూస్తే ఇప్పుడు సైదమ్మ కానీ, అటు చూస్తే నాగరాజు కానీ, తర్వాత ఇక్కడ సజ్జాపురం వాళ్ళు మీరందరూ కూడా మీ మీ భవిష్యత్తుకు మంచి బాటలు వేసుకున్నారు. తర్వాత సైదమ్మ నాగరాజు లాంటి వాళ్ళు పెద్దగా చదువుకోకపోయినా వాళ్ళ పిల్లల్ని మంచి మార్గంలోకి తీసుకెళ్తున్నారు. చాలా సంతోషం. ఒక మంచి వాతావరణం, ఒక మంచి ఏమంటారు దాన్ని, ఒక మంచి ఒక ఏమంటారు ఒక గోల్ పెట్టుకొని మీరు అవన్నీ కూడా అచీవ్ చేయగలుగుతున్నారు. చాలా చాలా సంతోషం. పిల్లలు ఎవరైనా చదువుకుంటే భవిష్యత్తులో అభివృద్ధి చెందితే ఫస్ట్ గర్వపడేది తల్లిదండ్రులు, ఆ తర్వాత గర్వపడేది ఉపాధ్యాయులు, ఆ తర్వాత గర్వపడేది ఆ ఊరు వాళ్ళు. మా ఊరు అబ్బాయి పలానా దగ్గర సీఐ చేస్తున్న, మా మా పలానా అమ్మాయి ఇక్కడ మా ఊరు అబ్బాయి పలానా అబ్బాయి కానిస్టేబుల్ చేస్తున్న, మా పలానా అబ్బాయి ఇంజనీర్ చదువుతున్న, పలానా అబ్బాయి పాలిటిక్స్ లో ఉన్నాడు, ఇట్లా రకరకాల పలానా సైంటిస్ట్ ఉన్నాడు, ఈ విధంగా రకరకాలుగా గర్వపడేది ఈ ముగ్గురే. అంటే తల్లిదండ్రులు, గురువులు, గ్రామం. అది మళ్ళీ తర్వాత ఏదైనా చెడిపోయినా కూడా గుర్తు చేసేది వీళ్ళే. ఎవరు కొడుకు నువ్వు, నీ ఊరా అనేది, అదే చదువు చెప్పినోడు ఎవడు ముందు, ఆ రకంగా వస్తుంది. అంటే మంచి పేరైనా చెడ్డ పేరైనా మనం ఏది చేసినా కూడా అది మనకే వస్తుంది. సో అవన్నీ పక్కకు పెడితే చాలా ఎమోషనల్ బాండింగ్ ఉంది అంటే పాలకీడుతోని. అందుకనే నేను వాళ్ళు పిలవగానే నేను రాకుండా ఉండలేను. ప్రతి ప్రతి ఓల్డ్ స్టూడెంట్స్ మీటింగ్, ప్రతి గ్యాదరింగ్కి నేను అటెండ్ అవుతూనే వచ్చిన. తర్వాత కఠినమైన క్రమశిక్షణ, తర్వాత సీరియస్నెస్ అది సహ తప్పదు. ఆ మాత్రం నటించకపోతే మేము మీరు వృద్ధులకు వచ్చే వాళ్ళు కూడా కాదు. తల్లిదండ్రులకు మీరు కూడా తల్లిదండ్రులు మీ పిల్లలు కూడా దండిస్తారు. దండించారు అంటే మీకు మీ పిల్లల మీద కోపం ఉంటుందా? ఉండదు. అది అభిమానంతో వచ్చేటువంటి, ఆవేదనతో వచ్చేటువంటి ఆవేదన మాత్రమే కానీ కోపం కాదు. దీనికి మొన్న ఆలగడపలో ఒక ఓల్డ్ స్టూడెంట్స్ మీటింగ్ అయింది. అదొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ జీవన్ కుమార్ అనేవాడు ఉండేవాడు. ఆ జీవన్ కుమార్ ఇప్పుడు కానిస్టేబుల్గా చేస్తున్నాడు. జీవన్ కుమార్ ఏం చెప్పిండంటే మీటింగ్లు ఇట్లా చెప్తుండు, నేను టెన్త్ క్లాస్ వరకు ఈ స్కూల్ నుంచి ఎప్పుడు పోతానా, ఈ సుధాకర్ సార్ బారి నుంచి నేను ఎప్పుడు తప్పించుకుంటానా అని ఆలోచించేవాడిని అని అన్నాడు. తర్వాత టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ చదివేటప్పుడు, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదివేటప్పుడు సుధాకర్ సార్ ఏమన్నా కనపడతాడా, రెండు తన్నకపోతానా, బాకరికి బండి గుద్ది గొడవ పెట్టుకొని రెండు గుద్దులు గుద్దైనా పోదును అని అనుకున్నా. కానీ సార్ నిజం చెప్తున్నా, నేను ఎప్పుడైతే డిగ్రీ బై అయ్యి బయటకు వచ్చినా నాకు జీవితం అర్థమైంది, అప్పుడు మీ విలువ అర్థమైంది. మీరు చెప్పిన మాటలు కానీ మీరు చెప్పిన మీరు మీరు చెప్పిన అన్ని విషయాలు కూడా అప్పుడు నేను గుర్తు తెచ్చుకున్నా అని చెప్పిన, అది నన్ను నాలో మార్పు తీసుకొచ్చింది అని చెప్పిన. సో అలాంటి అంటే ఇప్పుడే కాదు, ఈ మీరే కాదు, మీ తర్వాత పనిచేసిన నాకు ఫస్ట్ అపాయింట్మెంట్ ప్లేస్ మీరు అందరు గుర్తుంటారని కాదు, నేను తర్వాత ఆలగడపలో పనిచేసిన ఆలగడపలో కూడా దాదాపుగా నైంటీ పర్సెంట్ మంది నాకు గుర్తుంటారు. దాదాపు దాదాపుగా మిమ్మల్ని అందరినీ కూడా ఇంటి పేరుతో సహా పిలిచేవాడినేమో చాలా మందిని కూడా. సో అట్లా ఉండేది. సో ఏదేమైనా కూడా మంచిగా అనిపించేది. తర్వాత పక్కన ఎయిత్ క్లాస్, నేను మీకు తెలుసో తెలియదు, లంచ్ చేయంగానే నేను eighth class ninth class books తీసి చదివేది మీకు చెప్పడం కోసం. ఆ రోజు పాఠం చెప్పడం కోసం ఒకసారి చూసుకునేది. భిక్ష సార్ అటు పక్క పడుకునేది, ఇటు పక్క నేను కూర్చొని పీటీ సార్ ఇటు పక్క పడుకునేది, నేను ఆ మధ్యలో బెంచ్ మీద కూర్చొని లేదా ఒక వైపున కాస్త రెండు పుస్తకాలు తల కింద పెట్టుకొని నేను కూడా పడుకొని ఆ బుక్ చదువుకునేవాడిని. చదువుకుని తర్వాత రాగానే పక్కన స్టాఫ్ రూమ్ పక్కనే ఉండేది ఎయిత్ క్లాస్ కదా. ఫస్ట్ మధ్య.